Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నా. దాదాపు ఒక రెండు మూడు వర్తమానాలు నేను మీకు దేవుని రాకడ గురించి, అంటే ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు పరిశుద్ధులైన వాళ్ళందరూ కూడా, అనగా బాప్టిజం పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఎత్తబడాలి. ఆ ఎత్తబడాలి అంటే మనము సిద్ధపడాలి. సిద్ధపడాలి అంటే కొన్ని విషయాలు విడిచిపెట్టాలి, కొన్ని విషయాలు కలిగి ఉండాలి. కనుక నేను ఈ ఉదయకాలం మందు ఎత్తబడడానికి ముందు మనం దాటవలసిన నాలుగు అనుభవాల గురించి మీ ముందు ఉంచాలని ఆశిస్తున్నా. కొద్దిగా ఒక పది పదిహేను నిమిషాలు అయినప్పటికీ కూడా మీరు స్కిప్ చేయకుండా వినండి. ఎందుకంటే నేను ఏ వేస్ట్ కూడా మాట్లాడతలేదు. దాదాపుగా శ్రేష్టమైన మాటల్ని కుదించి కుదించి ఏది అనవసరపు మాట రానియకుండా చూస్తున్నా, మీ విలువైన సమయాన్ని వృధా చేయకూడదని. కనుక మీ సమయాన్ని ఎప్పుడు కూడా నేను దృష్టిలో ఉంచుకుంటాను. నా వల్ల ఒక్క నిమిషం కూడా మీకు సమయం వృధా కాకూడదని. ఏలియా అనే ప్రవక్తని ప్రభు చెప్తారు కదా, ఆ నీవు బేతేలుకు వెళ్ళాలి అంటారు. ఏలియా అప్పుడు గిల్గాలులో అన్నాడు. అయితే ఏలియా ప్రవక్త తన శిష్యుడైన ఎలీషాతో మాట్లాడుతూ, నేను గిల్గాలులోనే ఉందామనుకున్నాను, కానీ దేవుని ఆత్మ ఇక్కడ నుండి ముందుకు సాగిపోమంటుంది అని చెప్తాడు. కనుక గిల్గాలు అంటే దొరలింపబడుట అని అర్థము. మరణాన్ని జీవముగా మార్చగలిగిన మహిమ గల దేవుడు లాజర్ సమాధి ముందు నిలబడి రాయిని దొర్లించండి అని అక్కడున్న వారిని అడిగాడు. అలాగే ఈ రాకడ కాలములో మనకు దేవునికి మధ్య ఉన్న రాయి దొర్లించబడాలి. దొర్లించవలసినది పాపం, శాపం, వ్యక్తి, శక్తి, వ్యసనము, అలవాట్లు దొర్లిపోవాలి. మనలో ఏ విధమైన పాపమున్నా, శాపమున్నా, లేదా వ్యక్తి అయినా, శక్తి అయినా, వ్యసనాలైనా, ఈ నిందలు ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా దొర్లిపోవాలి. ప్రభు రాకడని మనం ఎదు ఎదుర్కోవాలి అంటే ఫస్ట్ మాట గిల్గాలు అంటే దొర్లించబడుట. మీ జీవితంలో ఈ ఉదయకాలమందు మీరు ఆ దొర్లించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే ప్రక్కకు నెట్టవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. వాటిని చెడు అలవాట్లు అనండి, లేదా వ్యసనాలు అని అనండి, లేదా దేవునికి మీకు మధ్యలో వచ్చే వ్యక్తి అని అనండి. అవన్నీ ప్రక్కకు దొరలితేనే కానీ రేపు ప్రభు వస్తున్నప్పుడు మధ్యాకాశానికి మీరు నేరుగా ప్రభువుని ఎదుర్కోగలుగుతారు. అది గిల్గాలు అనుభవం. రెండోది గిల్గాలు దాటి ఏలియా బేతేలుకు వస్తాడు. బేతేలుకు వస్తాడు. బేతేలు అంటే దేవుని మందిరము అని అర్థము. దేవుని మందిరంలోకి వచ్చే అనుభవం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. ఈ ఉదయకాలం మందు దేవుని మందిరం అనుభవాన్ని మీరు కలిగి ఉన్నారా? యెహోషాపాతు దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తాడు. యుద్ధములో విజయాన్ని పొందుకోగలిగాడు. దేవుని మందిరంలో ఉన్న అనుభవం ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వచ్చి ప్రార్థిస్తే దేవుడు యెహోషాపాతుకి విజయాన్ని ఇచ్చిన దేవుడు మీకు కూడా ఆయన విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే దేవుని యొక్క వాక్యములో మనం జ్ఞాపకం చేసుకుంటే బేతే హన్న ప్రార్థిస్తుంది దేవుని మందిరానికి వెళ్ళి సమూయేలుని దేవుని కృప వల్ల పొందుకుంది. బేతేలు అనుభవం కావాలి అంటే దేవుని మందిరానికి మీరు రావాలి. దేవుని మందిరంలో ఉన్న మేలులు అర్థమయ్యాక దావీదు అంటాడు, చిరకాలము దేవాలయంలోనే నేను బ్రతుకు కాలమంతయు కూడా దేవుని మందిరంలో జీవిస్తా అంటాడు. కనుక ఈ ఉదయకాలమందు చాలా మందికి దేవుణ్ణి కలిగి ఉంటారు, కానీ బేతేలు అనుభవం కలిగి ఉండరు. అనగా దేవుని మందిరం అనుభవం కలిగి ఉండరు. అనగా దేవుని మందిరం అంటే దేవుని సహవాసం, అంటే సంఘ క్రమాలు, సంఘ క్రమాలు కలిగి ఉండాలి. ఆదివారమే వస్తున్నారు కదా మీరు, మధ్యలో సంఘ క్రమాలు ఉంటాయి, సంఘంలో జరిగే క్రమాలు ఉంటాయి, సంఘం బయట జరిగే క్రమాలు ఉంటాయి. అనుభవం మీరు కలిగి ఉండాలి. అంటే రేపు దేవుని రాకడ వస్తే ఈ సంఘ సహవాసం, సంఘ క్రమాలు కలిగి ఉన్నవారు ప్రభువుని ఎదుర్కోగలుగుతారు. అలాగే బేతేలు దాటిపోయాక వచ్చే అనుభవం యెరికో. యెరికో వరకు వెళ్ళాడు. ఏలియాతో పాటు ఎలీషా కూడా వెళ్ళాడు. యెరికో అనగానే మన గుర్తుకొచ్చేది జయ జీవితము అని గుర్తు బైబిల్లో. యెరికో అంటే యుద్ధం, జయ జీవితం అని అర్థం. యెరికోను జయించిన తరువాత అక్కడి నుంచి చిల్లి గవ్వను కూడా ఆశించకుండా తగలబెట్టాలి అన్నాడు. యెహోషువతో ప్రభు ఏమన్నారు తెలుసు ఒకసారి? యెరికోని మీకు ఇస్తాను, యుద్ధం చేయండి, మీరు గెలుస్తారు. గెలిచినప్పుడు ఆ ప్రాంతంలో చాలా కాస్ట్లీ వస్తువులు ఉంటాయి, చాలా కాస్ట్లీ వస్తువులు, వెండి కావచ్చు, బంగారం కావచ్చు, బట్టలు కావచ్చు, రకరకాల ఇంపోర్టెడ్ వస్తువులు కావచ్చు, చాలా ఉంటాయి. కానీ వాటన్నిటినీ తగలబెట్టాలి అన్నాడు. అంటే జయ జీవితం అంటే ఏమనుకున్నారు మీరు? యెహోషువ యెరికోను జయించాడు గనక జయ జీవితం అనుకుంటారు, జయిస్తే జయ జీవితం అనుకుంటారు. నేనేమంటున్నానంటే జయ జీవితం అంటేని యెరికోను జయించడమే కాదు, జయించిన సొత్తును కూడా తగలబెట్టడము జయ జీవితం. యెరికో అనే ప్రాంతాన్ని దేవుడిచ్చాడు, మీరు యుద్ధం చేశారు, గెలిచారు, అక్కడితో అయిపోవాలా జయ జీవితం అంటే. అక్కడ వస్తువులు ఉన్నాయి చూసారా, బ్రహ్మాండమైన ఏసీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన కార్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన ఇంట్లో వస్తువులు ఉన్నాయి, మంచాలు ఉన్నాయి, లేక డ్రెస్సింగ్ టేబుల్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అవన్నీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ప్రభు అంటారు వాడిని కాల్ చేయాలి అన్నారు. అది జయ జీవితం. ఆ మనసు రాదు కదా తొందరగా, వాడిని కాల్ చేయాలంటే మనసు రాదు కదా. అది ప్రభు ఏదన్ కాదన్నారో దాన్ని కాల్ చేయాలి నీ జీవితంలో. అది జయ జీవితము అంటే. యోహాను జయం ఏంటో తెలుసా? బాప్టిజం ఇచ్చే యోహాను జయ జీవితం. వేల మందికి బాప్టిజం ఇవ్వడము యోహానుకి జయం కాదు. లేదు మీరేమనుకుంటారంటే యేసయ్య కూడా బాప్టిజం ఇచ్చాడు కదండి, అది జయ జీవితం అనుకుంటారు. అది కూడా జయ జీవితం కాదు. లేకపోతే మీరేమనుకుంటారు అంటే వేలాది మంది తన వెంట పడుతున్నారు, యోహాను వెంట పడుతున్నారు, అది జయ జీవితం అంటారు. అది కూడా జయ జీవితం కాదు. ఏది జయ జీవితం తెలుసా? యేసును చూపించి ఇతడు నాకంటే శక్తిమంతుడు కనుక ఈ రోజు నన్ను విడిచి ఆయనని వెంబడించండి అన్నాడు. అది జయ జీవితం. ఓకేనా? అది జయ జీవితం. యోహాను వెనక వేల మంది వెళ్ళటం జయ జీవితం కాదు. యోహాను అనేకులకి లక్షల మందికి బాప్టిజం ఇవ్వటం జయ జీవితం కాదు. యోహాను యేసయ్యకి బాప్టిజం ఇచ్చడం కూడా జయ జీవితం కాదు. నన్ను వెంబడిస్తున్న లక్షల మంది నన్ను విడిచిపెట్టండి, అదిగో నాకంటే యోగ్యుడు ఆయన, అదిగో ఆయన యోగ్యుడు, నేను ఆయన చెప్పులు వారు విప్పడానికి కూడా యోగ్యుని కాను, నేను జస్ట్ అరణ్యంలో కేకే, ఆయన వెంబడించండి. అది జయ జీవితం. జయ జీవితం అంటే మీరు ఏమనుకుంటారు? యోన ఉపవాసం ఉన్నాడు కదా, అది జయ జీవితం అనుకుంటారు. కనుక అది జయ జీవితం అని నేను. ఎస్తేర్ లాంటి వారు ఉపవాసం ఉన్నారు చూసారా? యోనాకేమో అక్కడ ఏమీ లేవు, కనుక ఎస్తేరు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రాణి కదా, ఇంట్లో కావలసిన అన్ని అన్నీ ఉంచుకొని ఉపవాసం ఉంది. అది జయ జీవితం. యెరికో దాటిపోతే వచ్చేది యోర్దాను నది, వరుస క్రమంలో ఆర్డర్లో. యోర్దాను అంటే అర్థం ఏంటో తెలుసా? మరణము అని అర్థం, మరణము అని అర్థం. కనుక మనం ఈ మరణాన్ని కూడా దాటాలి. అంటే లోకంలో చచ్చిపోవటం, పాపంలో చచ్చిపోవటం, అదే బాప్టిజం పొందడం అంటాం కదా. మరి మీరందరూ బాప్టిజం పొందారా? అంటే లోకంలో లోకాశలో చనిపోవటం. ప్రభువుని ఎదుర్కోవటం అంటే రాకడికి ఎత్తబడ్డం అంటే మాటల్లో కాదు.
ఇవన్నీ కూడా మనం కలిగి ఉండాలి. మొదటగా గిలగాలు కలిగి ఉండాలి. గిలగాలంటే ఏంటి? వ్యసనాలు, పాపాలు పక్కకు దొర్లించేయాలి నీ జీవితం నుంచి. రెండోది, అలా వదిలేసిన వాళ్ళు దేవుని మందిరం అనుభవం కలిగి ఉండాలి. మూడోది, జయ జీవితం కలిగిన వారై ఉండాలి. నాలుగోది, ఆ లోకములో చనిపోయిన స్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అలాగున మనం కలిగి ఉంటే ప్రభు రాకడికి ఎత్తబడతాం. ఇవన్నీ కలిగి ఉండాలంటే ఏం చెయ్యాలి? మెలకువ కలిగి జీవించాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ప్రార్థన చేస్తా. ఒక నిజంగా జరిగిన సంఘటన. ఒక ఏటీఎం సెంటర్ దగ్గర కాపలా కాస్తున్న సెక్యూరిటీ గార్డు నిద్రపోతూ నిద్రలోనే మరణించాడు. విధి నిర్వహణలో డ్యూటీ చేస్తూ ఎవరైనా మరణిస్తే ఆ వ్యక్తులకు పరిహారం చెల్లించే ఆ కంపెనీకి బాధ్యత ఉంటుంది. డ్యూటీ చేస్తూ ఎవరైనా చనిపోయారు అనుకోండి, ఆ కంపెనీ వారు ఆ వ్యక్తికి నష్టపరిహారం చెల్లిస్తారు. కానీ ఇక్కడ ఏటీఎం దగ్గర ఉన్న వ్యక్తి డ్యూటీలోనే చనిపోయాడు. ఈ వ్యక్తికి నయా పైసా కూడా పరిహారం చెల్లించలేదు. కారణం ఏంటి? ఇతను సెక్యూరిటీ గార్డు చేయవలసిన పని ఏంటి? నిద్రపోకుండా మెలకువగా ఉండి కాపలాగాయాలి. కానీ ఈ వ్యక్తి ఏం చేశాడు? నిద్రపోతూ మరణించాడు. అంటే డ్యూటీ సరిగ్గా లేదు. అందువల్ల అతనికి నష్టపరిహారము చెల్లించలేదు, మెలకువతో లేడు గనక. నేను నిన్నో మొన్నో చెప్పాను, చార్ల్స్ లిండ్బర్గ్ ప్యారిస్ నుంచి న్యూయార్క్ వరకు అట్లాంటిక్ మహాసముద్రంలో ముప్పై నాలుగు గంటలు ఎలా సిద్ధపడ్డాడో, ఎన్నో రాత్రులు మేలుకున్నాడు ఆ ఒక్క రాత్రి కోసం. ఆ ఒక్క రాత్రి కోసం. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఈ లోకం నుండి పరలోకానికి ప్రయాణం అయ్యేటప్పుడు చాలా మెలకువ కలిగి, జాగరూకత కలిగి ఈ లోకం నుండి పరలోకానికి ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణములో ఏమాత్రం ఏమరపాటు కానీ, అలక్ష్యము కానీ, నిర్లక్ష్యం కానీ ఉండకూడదు. ఏటీఎం గార్డు తన విధి నిర్వహణలో కాపలా కాయకుండా నిద్రిస్తూ మరణించాడు కనుక ఎటువంటి ప్రతిఫలాన్ని పొందలేకపోయాడు. అలాగే మన క్రైస్తవ ప్రయాణంలో కూడా యజమానుడు మనకు ఒక విధిని, కర్తవ్యాన్ని, బాధ్యతను అప్పచెప్పినప్పుడు ఆ విధి నిర్వహణలో ఏమాత్రము అశ్రద్ధగా ఉండకూడదు. తెలుసుకున్నంత మాత్రాన సరిపోదు, తెలుసుకున్నది ఆచరణలో పెట్టగలగాలి. చేస్తాను చేస్తాను అన్నంత మాత్రం సరిపోదు, చేసి చూపించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసయ్య రాబోతున్నారు. నువ్వు ఆయన్ని ఎదుర్కోవాలి అంటే గిల్గాల అనుభవం కావాలి. గిల్గాల అనుభవం అంటే ఏంటి? నీ వ్యసనాలన్నీ కూడా ఆ గిల్గాలంటే దొరలించబడుట, నీ జీవితంలో అవన్నీ ప్రక్కకు వెళ్ళిపోవాలి.
ఆ ప్రభుకి ఇష్టమైన వ్యక్తులైనా ప్రక్కకు వెళ్ళిపోవాలి. అది శక్తి అయినా, వ్యక్తి అయినా, వ్యసనాలైనా, అలవాట్లైనా ప్రక్కకు వెళ్ళిపోవాలి. రెండోది, అన్ని విడిచిపెట్టేశారా? ఓకే, మందిరానికి రండి, బేతేలుకి రండి, చక్కగా వాక్యాన్ని వినండి, పరిచర్య చేయండి, ప్రార్థనలో పాల్గొనండి, సంఘ క్రమాలన్నింటిలో కూడా సహవాసంలో పాల్గొనండి. ప్రభు రాకడికి ఆ దైవ సేవకుడు మిమ్మల్ని సిద్ధపరుస్తాడు ఎలా ఎదుర్కోవాలో. మూడోది, జయ జీవితం కావాలి. ఈ లోకంలో జీవిస్తున్నాం కదా, మన కళ్ళ ముందు మరి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి యెరికో. ఈ లోకంలో చాలా మన కళ్ళ ముందు ఉన్నాయి. ఆ నేత్రాశ, శరీరాశ, జీవనము, వాటన్నిటినీ మనం జయించాలి. క్రైస్తవుడు అంటే మాటల్లో చెప్పేది కాదు, చేతల్లోది. కనుక జయించాలి. నాలుగోది యోర్దాను. యోర్దాను అంటే మరణానికి గుర్తు. ఈ లోకములో పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయాం. క్రీస్తు తనతో కూడా మనల్ని బ్రతికించాడు. ఆ అనుభవాన్ని కలిగి ఉండాలి. కనుక ఇవన్నీ కావాలంటే ఎప్పటికప్పుడు మెలకువగలిగి జీవించాలి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడండి. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట అనేకులకు దీవెనకరముగా ఉంచండి, ఆశీర్వాదకరంగా ఉంచండి. అలాగే ఈ దినం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి విధమైన మేలు, ప్రతి విధమైన దీవెన, ఆశీర్వాదములు మీ బిడ్డలకు దయచేయండి. మరలా స్కూళ్ళు రీఓపెనింగ్ చేస్తున్నారు. ప్రభువా, బిడ్డలు పాస్ అయినందుకు గాను స్తోత్రం. అందుకే మేము ఒక రెండు ప్రత్యేకమైన ఆ దినాలు ప్రార్థన ఏర్పాటు చేశాం. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి వారు కృతజ్ఞతగా ఈ రెండు దినాలు పాల్గొనబోతుండగా మీ దీవెన, మీ ఆశీర్వాదాలు వారి కుటుంబాల మీద, అలాగే వారి బిడ్డల మీద మీరు దయచేసి వారి కుటుంబాలలో ఏ అవసరతలున్నా, ఏ అక్కరతలున్నా సమస్త విషయాల్లో కూడా మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు ఈ దినం మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక.